శ్రీకాకుళం పట్టణంలోని గాంధీ మందిరం స్వాతంత్ర సమర యోధుల వనంలో శనివారం స్వాతంత్ర సమర యోధుల సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించారు. 195 సంవత్సరాల క్రితం మహిళా విమోచన ఉద్యమాలను గుర్తు చేసుకున్నారు.
అస్తమించారు. కానీ కారణ జన్ముల యొక్క చరిత్ర మాత్రం కలకాలము నిలిచి ఉంటుందని చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యం 195 ఏళ్లైనా ఒక వ్యక్తిని మనం ఈవేళ స్మరించుకుంటూ ఉన్నామంటే ఆ వ్యక్తి యొక్క గొప్పతనం ఎంతటిదో చెప్పడానికి శ్రీమతి సావిత్రిబాయి పూలే యొక్క జీవన గమనమే, ఆదర్శాలే అందుకు నిదర్శనం. ముఖ్యంగా మహిళా ఉద్యమ నాయకురాలిగా, సంఘ సంస్కర్తగా, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా, మొట్టమొదటి సంస్కరణకర్తగా, అలాగే దళితులను సమాజంలో అంతర్భాగం చెయ్యాలి అన్నటువంటి దళిత వాదిగా, అనేక విధాలుగా అంటే బహుముఖ సేవలు అందించి ఒక సంఘ సేవా కార్యకర్తగా ఉంటూ సంఘ సేవా కార్యకర్తగానే తన ప్రాణాలను త్యజించినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే. ఆవిడని స్మరించుకోవడమే కాదు, ఆవిడకి అవసరమైన ఇవాళ మన పెద్దలు చెప్పినట్లు ఆమెకి రావాల్సినంత గుర్తింపు రాలేదు అన్నటువంటిది నా భావన కూడా. ఆమె చేసినటువంటి సంఘ సంస్కరణల్ని సమాజం గుర్తుంచుకోవాలి. ఆ రోజుల్లో మహిళలకి అంత ప్రాధాన్యత లేని రోజుల్లో భర్త చనిపోతే పురుషుడే ఎందుకు చితికి నిప్పు పెట్టాలి, స్త్రీ ఎందుకు పెట్టకూడదు, నా సేవలో నాకు మార్గదర్శకుడుగా ఉన్నటువంటి నా భర్త చితికి నేనే నిప్పు పెడతానని ఆదర్శంగా ముందుకొచ్చినటువంటి మహిళ. అంటే ఆదర్శాలను వల్లించడమే కాదు, ఆదర్శాలను ఆచరించాలి అన్నటువంటి సిద్ధాంతానికి కట్టుబడినటువంటి మహనీయురాలు. ఆమె సత్య శోధన పేరుతో సంస్థను స్థాపించి అనేకమైనటువంటి విద్యాలయాలను స్థాపించి, అలాగే మరి బాల్య వివాహాలను వ్యతిరేకించి, కులాంతర వివాహాలను ప్రోత్సహించి 200 ఏళ్ల క్రితం అంత ఆదర్శ భావాలు కలిగినటువంటి వ్యక్తి ఈ రోజు సమాజంలో ఎవరైనా ఉన్నారా అంటే ఆమె ఒక్కరేని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇటువంటి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడంలో స్త్రీల వైద్య నిపుణులైనటువంటి మన డాక్టర్ అరవింద్ గారు నిజంగా ప్రశంసనీయులు. అలాగే ఎవరిని అతిథులుగా తీసుకురావాలో సందర్భోచితంగా మహిళా ఉపాధ్యాయులుగా మరి వైద్య రంగంలో పనిచేస్తున్నటువంటి వారిని ఇక్కడికి తీసుకొచ్చి వారితో ఆమెకు పుష్పమాలంకృతలు చేయడం, అలాగే ఈవేళ మీరు ఎంబీబీఎస్, ఎంఎస్, ఎండీలు చదువుతున్నారు మహిళలంటే దానికి స్ఫూర్తి ప్రదాత, ముఖ్య కారకురాలు సావిత్రిబాయి పూలే అని చెప్పడానికి జెమ్స్ పాఠశాల కళాశాలలో చదువుతున్న వైద్య విద్యార్థినులను తీసుకొచ్చారు. మీ ముందు చూపుకి నా హృదయపూర్వక అభినందనలు సార్.